అన్నిట్లలోనూ కూడా ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి నాటికలోనూ కూడా అమ్మ యొక్క కోణము రకరకాలుగా తీసుకోబడింది. శంభవ్వ అనే ఒక పిచ్చి తల్లి తను పెంచుకున్నటువంటి ఒక కొడుకు కోసం ఒక బస్ స్టాండ్లో పడి ఎదురు చూస్తూ ఉంటుంది. కొడుకు వస్తాడు, కొడుకు వస్తాడు, కొడుకు వస్తాడు. పక్కన ఉన్నటువంటి అబ్బాయి, అమ్మ రోజు నువ్వు వస్తున్నావు, ఇక్కడ కూర్చుంటున్నావు, నీ కొడుకు రాడు, నువ్వు ఎందుకు ఎదురు చూస్తున్నావు అంటే, వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు వస్తే నేను చెప్తాను అంటే, లేదు నేను ఇల్లు మారిపోయాను, నా కొడుకు మళ్ళీ వస్తే ఆ ఇంటికి చేరుకుంటాడో లేదో అంటుంది. అలా ఇంత చేస్తే అసలు ఆమె దగ్గర ఫోన్ చేశానంటుంది, ఎన్నో మాటలు చెప్తుంది. ఆ ఫోన్లో సిమ్ ఉండదు, అసలు నిజమైన ఫోన్ కాదు, కొడుకు అమెరికాలో ఉన్నాడని చెప్తుంది. అంత అద్భుతంగా ఒక తల్లిని, తల్లి ప్రేమను మాత్రమే చూపించేలాగా రాసిన శంభవ్వ కథ చాలా చాలా బాగుంది. ఇలా విలువని వాళ్ళ తను
మొత్తం కథ చెప్పారు ఇందాక. సో బిడ్డలు తల్లిని మర్చిపోయినా, తల్లి గుర్తు లేకపోయినా, తల్లి మాత్రం తన పిల్లల మీద ప్రేమను పిచ్చిగా పెంచుకొని తన కోసం కూడా తను ఆలోచించుకోదు. కొన్ని కొన్ని క్రమంలో ఆలోచించుకోకుండా ప్రతి క్షణం వాళ్ళ కోసమే పరితపించే నాటకం పిచ్చి శంభవ్వ.
వంశీ కృష్ణ పరిమళ గారు.
మళ్ళీ మాట్లాడతాను.
తరువాత శ్రీ ఎం అరుణబాబు గారు. ఎం.
కృష్ణ పరిమళ. ముందుగా మనకి తల్లి ప్రేమ అంటే సినిమాలలో మాట్లాడుకుంటే యమలీల సినిమా గుర్తుకొస్తుంది. యమలీల సినిమా ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకున్నామంటే దానికి కారణము తల్లి ప్రేమ, దాంట్లో చూపెట్టిన విధానం. ఆ సినిమా రైటరు దివాకర్ బాబు గారు ఇక్కడ ఉండడం అదొకటి. ఇంకోటి పాటలు చూసుకుంటే మనకి పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మ అని చంద్రబోస్ గారు, ఆస్కార్ అవార్డు గ్రహీత చంద్రబోస్ గారు సాంగ్ రాశారు. ఆ సార్ కూడా కింద సన్మానం అవుతుంది. కింద సభలో సార్ చంద్రబోస్ సార్కి సన్మానం అవుతుంది. అది కూడా ఇంకో విశేషం.
ఇంకోటి ఇక మన వెంకట్ గౌడ సార్కి నేను మొన్న మొన్న తెలిసిందేమో కానీ సారు నేను చూసిన అంబేద్కర్ వెంకట్ గౌడ సారు రాజగృహం నాటకం కానీ లేకపోతే సినిమాలలో అంబేద్కర్ పాత్ర కానీ అంబేద్కర్ గారిని నేను చూడలే కానీ మిమ్మల్ని మీరే అంబేద్కర్ నాకు. సారు నాటక పోటీలు అని చెప్పేసి పేపర్కి ఇచ్చారనమాట. అయితే నేను రసరంజని వారు లాస్ట్ ఇయర్ 5 days workshop పెట్టారు, నాటకం ఎలా రాయాలని చెప్పి 5 days Telangana ఆంధ్రాకి వెళ్ళి పిలిచి, ఆ సార్ కూడా ఉన్నారు, సార్ పేరు నెక్స్ట్ సార్ మాట్లాడతారు, ఆ సార్ కూడా లెక్చరర్ చెప్పారు, Narayana Babu sir. Sir 5 days వర్క్షాప్లో sir మన ఇప్పటిదాకా సార్ వెళ్ళిపోయింది కదా సార్, కోట్ల హనుమంతరావు సారు వాళ్ళు 5 days workshop జరిపారు అనమాట. 2 స్టేట్స్ వాళ్ళని పిలిచి ఇక్కడే వాళ్ళకు వసతి కూడా కల్పించారు. మాదంటే ఇక్కడే కాబట్టి ఇక్కడ ఉన్నాను, వాళ్ళు వసతి కూడా కల్పించి ఛార్జెస్ కూడా ఇచ్చి 5 days workshop ఇచ్చారు. ఆ టైంలో ఏం రాయాలి ఏం రాయాలన్నప్పుడు మా ఊర్లో శంభవ అనే ఆమె ఒక ఆమె ఉంటుంది అనమాట. ఆమె వాళ్ళ అక్క కొడుకుని పెంచుకుంది, పెంచుకొని పెద్ద చేసి మొత్తం పెళ్లి దాకా చేసింది అనమాట. ఆమె ఎంత కష్టపడ్డది అని ఊహించి కూడా రాద్దామని చెప్పి మా బ్రదరు చెప్పాడు అనమాట, ఇట్లా వాళ్ళ అక్క గురించి ఆమె గురించి రాద్దాము అని చెప్తే అప్పుడు రాసుకున్నది. మీరు నా అమ్మ గురించి అని చెప్పేసరికి దాన్ని ఇంకా మాడిఫై చేసి మీకు పంపించడం జరిగింది. ఇంకోటి నా నాటకం పేరు పిచ్చి శంభవ్వ. నా నాటకం గురించి నన్ను సెలెక్ట్ చేసినందుకు, నా నాటకం గురించి గొప్పగా చెప్పినందుకు మేడమ్స్కు thanks. ఇంకో మాట ఏంటంటే మేడం ఇప్పటిదాకా అన్నారు, అంటే నేను ఏం మాట్లాడినా సరే ఓవర్గా మాట్లాడతాను ఏమనుకోవద్దు. మేడం ఏమన్నారంటే ఆ మేడం రాసింది ఆత్మకథనే, ఇంకొకరు రాసింది ఆత్మకథనే అన్నారు. మీరు అమ్మ గురించి ఏ నాటకం రాసినా అది ఓదో అది ఆత్మకథనే ఉంటుంది, మనం ఊహించి ఏం రాయలేము. లేనిది మనం రాసింది లేదు అంటే బాధపడాలి మనం. అమ్మ గురించి మనం రాసింది ప్రతిదీ ఎవరో ఉంటుంది, ఆల్రెడీ కంపల్సరీ ఉంటుంది, అంత గొప్ప. ఇప్పుడు నేను రాసింది ఇంకోటి మన మామిడి హరికృష్ణ సారు చాలా సపోర్ట్ చేస్తున్నాను మమ్మల్ని. నేను చాలా ప్రోగ్రాంలో కూడా అటెండ్ అయ్యాను అనమాట. మెయిన్ ఏంటంటే నేను గీత రచయితగా ప్రయత్నం చేస్తున్నాను, సినిమాలలో గీత రచయితగా ప్రయత్నం చేస్తున్నాను. ఇంకోటి మేము ఇక్కడే బిర్లా టెంపుల్ దగ్గర ఉండేవాళ్ళం అనమాట. మాకు కొబ్బరికాయ షాప్ ఉండేది ఒకటి. తర్వాత మా ఫాదరు యాక్సిడెంట్ అయిపోయింది, వెంటనే చనిపోయి వెళ్ళిపోయాను అనమాట. నేను ఇప్పటిదాకా కవితలకు వాటికి సన్మానం తీసుకున్నాను, కానీ నాటకం ప్రకారం ఫస్ట్ టైము చాలా బాగా అనిపించింది. ఒక చిన్న 2 లైన్స్ పాట అది పాడుతాను. అంటే మహిళ గురించి, అమ్మ గురించి కాదు, మహిళ గురించి. ఒక ఇలా సార్ అయిపోయింది సార్. కోటి వర్డ్స్ చెప్పలేని హిస్టరీ నీది ఓ మహిళ, నువ్వు చాలా గ్రేట్ పో, గాడికైనా సాధ్యపడని గ్రేట్నెస్ నీది ఓ మహిళ, నీకు నువ్వే సాటిపో, ఎవ్వరిస్తారు బర్తు ఎవ్వరిస్తారు, 9 మంత్స్ కడుపులు ఎట్లా దాచుకుంటారు, ఒక్క పూట టైట్ అయితే పిచ్చి పట్టినట్టు మేము స్ప్రైట్ తోడలంటూ గాయి గాయి చేస్తాము, 9 months day and night weight lift చేసే మీకు ఒలింపిక్ మెడల్ ఇచ్చిన తక్కువే కదా, ఎట్లా వచ్చెను మీకు అంత ఓపిక, ఏనాడు నర్వస్నెస్ చూపనంతగా? మంత్లీ శాలరీనిచ్చే మంచి బాసునైన మేము బండ బూతులు ఎన్నోసార్లు తిట్టుకుంటాము. డైలీ నిన్ను తిడుతున్నా మా కోసమే బతికే నిన్ను రోబోలతో పోల్చుకున్న తక్కువే కదా. భూదేవికి డబల్ ట్రిబుల్ కూల్నెస్ నీది ఓ మహిళ, నువ్వు చాలా గ్రేట్ పో. గాడుకైనా సాధ్యపడని గ్రేట్నెస్ నీది ఓ మహిళ, నీకు నువ్వు సాటిపోతా.